Hello everyone, welcome to Madina Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు ఆడవాళ్ళ కోసం ఒక వండర్ఫుల్ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా అవసరం కూడా ఆడదాని లైఫ్లో. ఏంటి వీడియో అంటే కనుక, భార్యలు భర్తలు పక్కన ఉన్నప్పుడు చెయ్యకూడని పనులు కొన్నింటిని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో పాపం తెలియక అమ్మాయిలు భర్తలు పక్కనే ఉన్నప్పుడే ఈ పనులన్నీ చేసేసి పాపం గొడవలు తెచ్చుకుంటారనమాట, తిట్లు తింటారు, లాస్ట్కి దెబ్బలు కూడా తింటారనమాట. సో అలా తిట్లు తినకుండా దెబ్బలు తినకుండా ఉండాలి అంటే కొన్ని పనులు మీరు చేయకూడదు. సో అవి మంచివైనప్పటికీ కూడా మీ భర్తల ముందు అస్సలు చేయకూడదు అనమాట. సో అవేంటో తెలిస్తే కనుక మీరు చెయ్యరు, మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది కదా. సో అందుకోసం ఈరోజు వీడియోలో భర్తల దగ్గర ఉన్నప్పుడు భార్యలు ఎలాంటి పనులు చేయకూడదు అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? అందులో నెంబర్ 1 ఏంటంటే కనుక, భార్య ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ఆ భర్త నెలకి 1,00,000 సంపాదించే భర్త అయినప్పటికీ కూడా భార్య ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడాన్ని ఇష్టపడరనమాట. అఫ్కోర్స్ ఇప్పటి రోజుల్లో నెలకి 1,00,000 రూపాయల సంపాదన అనేది చాలామంది లైఫ్లో కామన్ అనమాట. అంటే కొంతమంది అనుకోండి, బట్ వాళ్ళు అంత సంపాదిస్తున్నారు కదా, మనస్ఫూర్తిగా భార్య ఖర్చు పెట్టుకొని అనేసి వదిలేసే టైప్ కాదనమాట. డబ్బులంటే దీనికి విలువే లేదు, భలే ఖర్చు పెడుతుంది, భలే విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంది అనేసి ఆ కోపాన్ని మనసులో నాటేస్తారనమాట అప్పుడే. సో అది కొద్ది రోజుల తర్వాత పెద్ద యుద్ధానికి దారితీస్తుందనమాట. కాబట్టి మీకు ఎంత అత్యవసరమైనటువంటి వస్తువు అయినప్పటికీ సరే భర్త దగ్గర కొనుక్కోవడానికి ఇష్టపడకండి. ఒకవేళ ఇంకా అది మీకు ఎంతో ఇష్టమైనది, ఎంతో అత్యవసరమైనది అంటే ఫస్ట్ భర్త పర్మిషన్ అడగండి. అతను ఓకే అంటే మాత్రం తప్పకుండా తీసుకోండి, ఓకేనా? సో ఇది కొంచెం అలవాటు చేసుకోవాలన్నమాట, ఓకేనా? సో ముఖ్యంగా బట్టల విషయాలలో కొంతమంది ఏంటంటే బట్టలు ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఆన్లైన్ షాపింగ్లలో ఆ యాప్లు ఓపెన్ చేస్తే చాలు, మంచి అట్రాక్టివ్గా కొన్ని ఐటమ్స్ కనిపిస్తే చాలు, అసలు ఇంకా కంట్రోల్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టేస్తూ ఉంటారు, ఆ బట్టల్ని తీసేసుకుంటూ ఉంటారనమాట. సో భర్తలు మన ముందర నవ్వుతూ నటిస్తారనమాట. పక్కనకి వెళ్ళి దీనికి డబ్బు విలువే తెలీదు, విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉంటుంది అనేసి మన పైన కొంచెం కోపాన్ని చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పటి నుంచి భర్త దగ్గర మాత్రం అసలు డబ్బులు ఖర్చు పెట్టకండి, ఓకేనా? నెక్స్ట్ నెంబర్ 2 ఏంటంటే కనుక, పొర్రపాటును కూడా ఏ ఆడది చేయకూడని పని అండి ఇది. ఏంటంటే భర్త ఎదురుగా ఉన్నప్పుడే ఇంకొక మగాడిని పొగడటం అనమాట. అది తమ్ముణ్ణి, అన్నని, తండ్రిని, ఈ ముగ్గురిని పొగిడితే మాత్రం కొంచెం ఓకే ఒప్పుకుంటాడు. ఈ ముగ్గురిని కాకుండా పక్కింటోడు ముసలోడైనా సరే వాడిని కనుక పొగిడితే వీళ్ళకి ఎక్కడ లేని మంట అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎంత మంచివాడైనా సరే, ఎంత బుద్ధిమంతుడైనా సరే, మీ ఆపోజిట్ వ్యక్తి ఎవరైనా సరే మీ భర్త కాకుండా పక్కన మగాన్ని మాత్రం అస్సలు పొగడకండి మీ భర్త ముందు. ఇలా గనక పొగిడితే ఇంకా రాను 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 ఇంకా ఏదో ఒక వంకర పెట్టేసి, ఏదో ఒక దాని మీద వంక పెట్టేసి మీకు కోటింగ్ ఇచ్చేదానికి ట్రై చేస్తారనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మరచిపోయి కూడా మీ భర్త ముందు వేరే మగాన్ని అస్సలు పొగడకండి. వీలైతే మీ తండ్రినైనా సరే, మీ తమ్ముడినైనా సరే, మీ అన్ననైనా సరే, ఎవరినైనా సరే, మీ కొలీగ్ అయినా సరే, మీ ఫ్రెండ్ అయినా సరే అసలు పొగడకండి. వీలైతే వాళ్ళపై నెగిటివ్గా మాట్లాడడానికి ట్రై చేయండి, ఓకేనా? నెంబర్ 3 ఏంటంటే కనుక, ఎక్కువగా ఆడవాళ్ళు ఎనీ టైం హస్బెండ్ యొక్క తల్లిదండ్రుల్ని, వాళ్ళ ఆడపడుచుల్ని వాళ్ళనే ఎక్కువ ఆడిపోసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనప్పటికీ కూడా మీరు మాత్రం అస్సలు ఆ పని చెయ్యకండి. నిజంగా వాళ్ళు చెడ్డవాళ్ళే అయితే మీ అమ్మ ఇలాంటిది, మీ నాన్న ఇలాంటిది, మీ చెల్లి అలాంటిది, మీ అక్క ఇలాంటిది అనేసి అస్సలు మాట్లాడకండి. వాళ్ళు మంచోళ్ళేలే, ఏదో తెలిసి తెలియక చేసుంటారులే అనేసి ఇలా కప్పుపుచ్చుతూ రండి. సో కొద్ది రోజుల తర్వాత తనే ఎత్తేస్తాడనమాట. ఓకేనా? సో ఇందులో ఒక ట్రిక్ దాగి ఉంది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో దాన్ని ప్లే చేయండి. ఫస్ట్ మీరు పాజిటివ్గా వాళ్ళ పైన పాజిటివ్గానే మాట్లాడండి. సో పాజిటివ్గా మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళల్లో ఉండే నెగిటివ్ అనేది మీ భర్తకి అర్థమైపోతుంది. కొద్ది రోజుల తర్వాత మీరు ఎత్తిపోయిన అవసరం లేదనమాట, మీ భర్తే వాళ్ళ గురించి ఎత్తిపోసేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఈ పని అస్సలు చెయ్యకండి మీరు. ఓకేనా? అలాగే నెంబర్ 4 ఏంటంటే కనుక, పుట్టింటి వాళ్ళు ఎప్పుడైనా సరే మీకు ఏదైనా గిఫ్ట్ కానీ లేకపోతే డబ్బులు కానీ ఇట్లా ఏదైనా సరే ఇచ్చి ఉంటారు కదా. సో దాన్ని కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే అపురూపంగా పెట్టుకుంటారనమాట. మా నాన్న ఇచ్చాడు, ఎవ్వరికి ఇవ్వకుండా దాచిపెట్టుకోవాలి, నాకు కష్ట సమయాలలో పనికొస్తుంది అనేసి అట్లా దాచుకుంటారనమాట. కొంతమంది ఏంటంటే మా నాన్న మా తమ్ముడు ఇచ్చాడు, దీన్ని వేస్ట్ చేయకూడదు, ఏదన్నా అత్యవసరానికి మాత్రమే వాడుకోవాలి అనేసి ఎవరికి చెప్పకుండా దాచుకుంటారనమాట. బట్ ఆ పొరపాటు మాత్రం మీరు అస్సలు చేయకండి. ముఖ్యంగా మీ భర్త దగ్గర మాత్రం అస్సలు చేయకండి. ఎవరికి చెప్పినా చెప్పకపోయినా మీ భర్త మీ దగ్గరకు వస్తున్న వెంటనే మీరు ఆ డబ్బుల్ని ఇచ్చేయండి. ఇది మా అమ్మ ఇచ్చింది, లేదా మా నాన్న ఇచ్చాడు, మా తమ్ముడు మా అన్న ఇట్లా ఇచ్చినారు డబ్బులు, మీరు తీసుకోండి అని చెప్పి ఇవ్వండి. ఒకవేళ కనుక మీ ఆయన తీసేసుకున్నాడు అనుకోండి, ఏదన్నా అవసరానికి ఉంటే వాడుకోండి, లేకపోతే కనుక ఏదన్నా ఒకటి కొనుక్కుందాం, తీపి గుర్తుగా పెట్టుకుందాం అనేసి చెప్పండి. ఓకేనా? లేదు కొంతమంది భర్తలు అయితే కనుక దాచుకోరు, ఇచ్చేస్తారనమాట. ఉన్నీళ్ళు పెట్టుకొని నీ ఖర్చులకు పెట్టుకో అనేసి ఇచ్చేస్తారనమాట. కానీ అప్పుడే పెళ్ళైన ఆడపిల్లలు కానీ కొంతమంది ఏంటంటే తెలియక ఎవరికి తెలియకుండా దాచుకుంటారనమాట. అలా కనుక దాచుకున్న డబ్బులు మీ భర్త కనుక చూస్తే మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే మీ పుట్టింటి వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు డబ్బులు ఇస్తే మాత్రం దాన్ని దాచుకోకండి, మీ ఫస్ట్ భర్తకి చెప్పేసేయండి. ఓకేనా? సో అలాగే లాస్ట్ వన్ ఏంటంటే కనుక, బట్టలు కనిపించిన వెంటనే ఆడవాళ్ళు ఏంటంటే ఇది నేను తీసుకుంటాను, ఇది మా అమ్మకి తీసుకుంటాను, ఇది నా చెల్లెకి తీసుకుంటాను అనేసి అంటారనమాట. సో ఇలా కూడా చేయకూడదండి. ఫస్ట్ వన్ ఏంటంటే మీరు బట్టలు కానీ ఏదైనా కానీ కనిపిస్తే వెంటనే కొనేసుకుంటారు, అంటే డబ్బులు ఖర్చు పెట్టేస్తారు. అలా పెట్టకూడదు. కానీ లాస్ట్ వన్ ఏంటంటే ఏ చీర చూసినా ఏ డ్రెస్ చూసినా కూడా మీ తరపు వాళ్ళకి మాత్రమే బాగుంటాయి అన్నట్టుగా ఎప్పుడు మా అమ్మకు బాగుంటుంది, మా చెల్లికి బాగుంటుంది, మా అక్కకు బాగుంటుంది ఇలా చెప్తారనమాట. సో భర్త ముందర మాత్రం అలా చెయ్యకండి. ఒకవేళ మీకు అనిపించినా కూడా దాన్ని మనసులో పెట్టుకోండి. కానీ పైకి ఏంటంటే ఇది మీ అమ్మకి బాగుంటుంది, మీ చెల్లెకి బాగుంటుంది, తీసుకుందామా అని చెప్పి చెప్పండి. ఒకవేళ వద్దులే అంటే కనుక పోనీలే మా చెల్లికన్నా తీసుకుందాము, బాగుందండి శారీ అనేసి ఇలా కన్విన్స్ చేయండి. సో ఒకేసారిగా మీ సైడ్కి వెళ్ళారనుకోండి వాళ్ళకి మంట పుడుతుందనమాట. అలా కాకుండా వాళ్ళ సైడ్కి వెళ్ళి నెమ్మదిగా మీ సైడ్కి వస్తే కనుక ఓహో నా భార్య ఫస్ట్ నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంది, తర్వాతే తన ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటా ఉంది, నా భార్య చాలా మంచిది అనేసి ఇలా ఆలోచించుకుంటారు. కనీసం అలా ఆలోచించకపోయినా కూడా ఎప్పుడు దీనికి వీళ్ళ ఫ్యామిలీనే గుర్తుకుంటుంది, మా ఫ్యామిలీ అసలు గుర్తుకుండదు, ఇలా నెగిటివ్గా ఆలోచించరనమాట. మీ గురించి పాజిటివ్గా ఆలోచించేదానికైనా సరే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? సో అందుకోసమే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఫస్ట్ మీ ఫ్యామిలీ చూడకండి, మీకు మనసులో ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ మీ భర్త యొక్క ఫ్యామిలీ గురించి చెప్పి తర్వాత మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, ఓకేనా? సో వీటన్నిటితో పాటు ఇంకొక పని కూడా మీరు అస్సలు చేయకూడదు. ఏంటంటే కనుక మీ భర్త ముందు మీ పుట్టింటి వాళ్ళని తిట్టకూడదు అనమాట. తిట్టకూడదు, నెగిటివ్గా కూడా మాట్లాడకూడదు అనమాట. అలా మాట్లాడినట్టయితే కూడా మీ పుట్టింటి వాళ్ళు మీ భర్త ముందర చులకనైపోతారనమాట. వాళ్ళు ఉన్నా లేకున్నా కూడా మీ భర్త ముందు మీ పుట్టింటి వాళ్ళని గొప్పగానే చూస్తూ ఉండాలి, గొప్పగానే మాట్లాడుతూ ఉండాలి. సో గొప్పలు చెప్పకపోయినా కనీసం పాజిటివ్ మైండ్తో అయినా సరే వాళ్ళతో చెప్తూ ఉండాలి. అలా కాకుండా నెగిటివ్గా కనుక చెప్తూ ఉంటే మీ పుట్టింటి వాళ్ళ పట్ల మీ హస్బెండ్కి ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే చాలా రకాలైన గొడవలకి అది దారితీస్తుందన్నమాట. సో అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా మీ భర్త ముందు మీ పుట్టింటి వాళ్ళ గురించి నెగిటివ్గా అసలు మాట్లాడకండి. ఒకవేళ వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళకు ఒకవేళ పొరపాటు చేసినప్పటికీ కూడా దాన్ని సమర్థిస్తూ మాట్లాడాలే తప్ప ఏమోలే ఏ టైంలో ఏం జరిగిందో, సో ఎందుకు ఆ పని చేయాల్సి వచ్చిందో లే అన్నీ తెలియకుండా మనం మాట్లాడకూడదు. ఈ విధంగా వెనకేసుకొస్తూ మాట్లాడాలే తప్ప వాళ్ళని నిందిస్తూ వాళ్ళని నెగిటివ్గా మాట్లాడకూడదు అనమాట, ఓకేనా? సో తప్పకుండా ఇలాంటి పొరపాట్లు మాత్రం అస్సలు చెయ్యకండి. కొంతమందికి తెలియవు కాబట్టి ఇది చెప్పాల్సి వచ్చిందనమాట, ఓకేనా? సో ఇది గాయస్ ఇవాళ వీడియో. చాలామంది భార్యలు ఏంటంటే తెలియక తన భర్త ముందే ఈ పొరపాట్లన్నీ చేసేసి గొడవలు తెచ్చుకుంటారనమాట, పాపం తెలియక. సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరికైతే ఈ వీడియో అవసరమా అని మీకు అనిపిస్తుందో అటువంటి వాళ్ళకి మాత్రం తప్పకుండా షేర్ చేస్తే కనుక వాళ్ళ మధ్య వచ్చే గొడవల్ని కొంతవరకైనా సరే మీరు ఆపగలిగిన వాళ్ళు అవుతారనమాట, ఓకేనా? సో ఇంతే గాయస్ ఇవాళ video. Thanks for the watching. Last వరకు వీడియో చూసినందుకు నిజంగానే thanks అండి. ఇంకా మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు అన్నీ వాళ్ళకి నోటిఫికేషన్గా వెళ్ళాలి అనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.